కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న ఆడపడుచుల సొంత ఇంటి చిరకాల కోరికను ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పెద్దన్న బాధ్యత తీసుకుని నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఖండ్రిగ గ్రామంలో 135 మందికి ఇళ్ల స్థలాల పట్టాలు అందజేశారు. తమ సొంత ఇంటి ఆడపడుచుకి ఇచ్చిన విధంగా పసుపు కుంకుమలతో బ్లౌజ్ పీస్, గాజులు అందజేసి బొట్టు పెట్టి మరీ ఇళ్ల పట్టాలు అక్కా చెల్లెమ్మల చేతిలో పెట్టారు.
మన నాయకులు మన చిర్ల జగ్గిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఆమ్లా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎంపీపీ గంగాధర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే జడ్పీటీసీ గోడపాటి రామాదేవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏఎం
నా కూతురికి మాకు ఇది ఇచ్చారండి ఇల్లు స్థలం. ఆయన దయ వల్ల మేము చల్లగా బతుకుతామండి. ఆయనకే ఓట్లు మేము ఎప్పుడు ఆయన నెగ్గించేలాగా ఆయన్నే మేము ఎప్పుడు కోరుకుంటామండి. జగ్గిరెడ్డి గారండి, జగ్గిరెడ్డి గారికి మేము కోరుకుంటున్నామండి. ఆయనే పైరులోకి రావాలి. ఆయనకే మేము అందరూ ఓట్లు ఆయనకి వేసి పక్క వాళ్ళకి కాడ వేసేలాగా మేము చెప్పి మేము ఆయనకి వేస్తామండి. ఆయన అంటే మాకు అంత అభిమానం అండి. బాగా చేశారండి అన్నీ మమ్మల్ని, మాకు అన్నీ ఇస్తున్నారండి. అమ్మ వాళ్ళు ఇస్తున్నారు, రుణమాఫీలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఆయన వదలమండి. ఇంక మేము ఎప్పుడు ఇంకా ఆయనకే మేము ఓట్లు ఇంకా అలాగే వేస్తామండి, నిలబెడతాం. నిజంగా ఆయనే నెగ్గుతారండి. పట్టు నెగ్గకపోతే నన్ను అడగండి. కళ్యాణ్ దుర్గమ్మ కండిరేవండి. నేను చెప్తున్నాను, ఆయన నెగ్గకపోతే నన్ను అడగండి. నేను మాట ఇచ్చానండి ఆయనకి. ఆయన చేత నెగ్గిస్తాం ఈ పట్టు అండి. క్షేమంగా ఆయన బంగారులాగా ఉంటారండి. దుర్గమ్మ భక్తురాలండి నేను కూడా. ఆయన చల్లగా వేస్తానండి ఓట్లు, నెగ్గింతానండి నేను.
మిగిలిపోయారు, మిగిలిపోయినవి కూడా వదిలిపెట్టం. అవి కూడా జగన్మోహన్ గారు 90 రోజుల్లో మళ్ళీ లిస్టులు తీసుకోమని చెప్పాడు. అవి లిస్టులు దగ్గర పెట్టుకుని మళ్ళీ ప్రభుత్వం వచ్చిన మళ్ళీ అవసరం స్థలాలు తీసుకుని మళ్ళీ ఇచ్చే కార్యక్రమం చేస్తాం తప్ప ఇది ఆగిపోయేది కాదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది పేదవాళ్ళు ఉంటారు, నేను 60-70 సంవత్సరాలు బతికాను, కనీసం జీవితకాలంలో ఒక రోజైనా నా సొంత ఇంట్లోనే నిద్ర చేయలేకపోయినా అనేటువంటి బాధతోనే చాలామంది చచ్చిపోతున్నారు. అంచేత కనీసం ఆ బాధన తీర్చాలి. కొంతమంది కన్నా మనం ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఈ రకంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఇంత భారీ ఎత్తున 31 లక్షల ఇళ్ళు ఇవాళ మీ అందరికీ ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా మరి రేపు వచ్చేటువంటి కార్యక్రమంలో మీరు కూడా అండగా దండగా ఉండాలి. అలాగే ఇవాళ ఇచ్చిన కార్యక్రమం మీకేమిచ్చాము? పసుపు కుంకుమ ఒక జాకెట్ గుడ్డ, అలాగే బొట్టులతో పాటు మీకు ఇచ్చాం. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో జరగట్లేదు. అధికారులు నాయకులు నాకు సహకరించినారు కానీ నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. మీరు ఆసరా మీటింగ్ వచ్చారు. ఆసరా మీటింగ్లో మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మీకు మీ బంగారాలు బ్యాంకులు తాకట్టు పెట్టి నేను తెచ్చేసుకోండి, నేను ఎలా నెగ్గిన వెంటనే ఇచ్చేస్తానని చెప్పాడు. రూపాయి చేయలేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? ఆసరా మీటింగు ఈ రాష్ట్రంలో మీ అందరు బాకీలు నేను తీరుస్తాను మాటిచ్చి, మీ బాకీలు ఎంతో తెలుసా? 25,000 కోట్లు. 25,000 కోట్లు ఉంటే దాన్ని కూడా మీ డ్వాక్రా వాళ్ళలాగే 4 వాయిదాలు వేసుకుని ఒక వాయిదాకు వచ్చి 6,619 కోట్లు కడుతూ 3 వాయిదాలు కట్టాడు. మళ్ళీ రేపు జనవరి 23వ తారీఖున 4వ వాయిదా మీకు పడాల్సిన డబ్బంతా బ్యాంకులు వేస్తాడు. ఇట్లా 25,000 కోట్లు ఆడపడుచులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ 25,000 కోట్లు కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ. అలాగే ఇప్పుడు దీని విషయంలో 6,000 కోట్లు ఇళ్ల స్థలాలు కొనడం కోసం కొని ఇవాళ మీకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం. ఆ రోజు నేను ఆ మీటింగ్లో మాట ఇచ్చాను ఏమని, మీలో చాలామంది నేను ఇంటింటికి వచ్చాను, మీ కండ్రి గ్రామం ఇంటింటికి వచ్చినాడు ఏమన్నా మా పట్టాలు ఇచ్చారు, మా స్థలాలు ఎక్కడో చూపించలేదు అని చెప్పి చాలామంది అనుమానపడ్డారు. అనుమానపడితే నేను మాట చెప్పాను, అమ్మ ఎట్టి పరిస్థితుల్లో ఆసరా మీటింగ్లో మీకు మాట ఇచ్చాను, రేపు ఎట్టి పరిస్థితుల్లో మీ స్థలంలో మిమ్మల్ని కూర్చోబెట్టి కుర్చీ వేసి కూర్చోబెట్టి మీ హద్దులు మీకు చూపించి మీ యొక్క మీకు జాకెట్ కూడా అలాగే గాజులు ఇవన్నీ కలిపి మీకు ఇచ్చేస్తానని చెప్పాను. నాకు తెలియదు అప్పుడు జాకెట్ కూడా రేట్ అంత ఎక్కువ ఉంటుందండి, ముందు అనేసాను. తర్వాత రేటు తెలుసుకున్నాడు, పళ్ళు పోయింది నాకు. అయినా కూడా మంచి ఇవ్వకపోతే మళ్ళీ మీరు తిడతారని చెప్పి మళ్ళీ ఇవన్నీ తెప్పించి ఈ కార్యక్రమం మీ అందరికీ కూడా ఆడపడుచులు ఇచ్చే విధంగానే చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతోంది. ముఖ్యంగా మీకు ఇచ్చిన ప్రతి స్థలం కూడా సుమారు 6-7 లక్షలు తక్కువ విలువ కాకుండా ఉంటుంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి ఇమీడియట్ గా మీరు ఇల్లు కట్టుకునే కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. అలాగే మరి వీలైనంత త్వరలోనే మీకు ఇల్లు దీనికి హౌసింగ్ కాలనీలు కూడా మంజూరు చేసి ఇచ్చేస్తాం. సుమారు 1,80,000 రూపాయలు మీరు ఇల్లు కట్టుకోవడానికి మరి కాలనీలు కూడా మంజూరు చేసి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో చేస్తున్నప్పుడు రాబోయేటువంటి కాలంలో మనం కూడా మరి ప్రభుత్వం పట్ల మరి చిత్తశుద్ధితో జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారిని మళ్ళీ ఎన్నుకునే విధంగా మనం కూడా కార్యక్రమం చేయాలి. మరి ఇవాళ గోతిగా నక్కల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాసు కూర్చున్నారు. ఏదైతే ఏదో రకంగా మా ప్రభుత్వం వస్తే మళ్ళీ మనం కొత్తగా ఎలాగా స్థలాలు ఇచ్చేళ్ళాం కాబట్టి ఉన్న స్థలాలు క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఒక్కో దగ్గర 10 ఏళ్ళకి 15 ఏళ్ళకి అమ్మేసుకుందాం అన్నారు అనేటువంటి ఆలోచనతో గతంలో అలాంటి పనులు చేసిన వాళ్ళు కనుక ఈ రోజు కూడా అదే ఆలోచనతో కాసు కూర్చున్నారు. అంచేత మనందరం మాట మీద ఉండి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నప్పుడు మనం కూడా రాబోయేటువంటి కాలంలో మరి జగన్మోహన్ గారి పట్టం కట్టడం ద్వారా మళ్ళీ ఇందులో ఇల్లు కట్టి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా ఆల్రెడీ కొన్ని చోట్ల దేవరపల్లి కానీ లేదా ఆలమూరులో ఎర్ర కాలనీ కానీ అన్ని ఆల్రెడీ స్థలాలు ఇవ్వడం, వాళ్ళకి రోడ్లు డ్రైన్లు అన్ని ఏర్పాటు చేసి ఇచ్చేయడం, అప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకుని గృహప్రవేశాలు కూడా చేసుకున్నారు. కాబట్టి మీకు కూడా భవిష్యత్తులో అన్ని అందజేసే కార్యక్రమం, అన్ని రకాలైన ఫెసిలిటీస్తో మీకు అందజేసే కార్యక్రమం చేస్తాం. మరి ఇది కూడా ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, మామూలుగా మీకు పట్టాలు ఇచ్చేసాం. కానీ కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో మాత్రమే మీ అందరూ ఆశా మీటింగ్లో నన్ను అడిగారు, కానీ మాకు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఒక్క నిమిషం, స్థలాలు హ్యాండ్ ఓవర్ చేయలేదని అడిగారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని మీ పుట్టింటి వాళ్ళు ఇస్తున్నటువంటి చందంగా మీకు ఒక రవికల గుడ్డ, గాజులు, పసుపు కుంకుమ, బొట్టుతో కలిపి అవి మా సొంత ఖర్చులతో అవన్నీ కూడా నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకుని సుమారు 17,657 పట్టాలు సుమారు మన నియోజకవర్గంలో ఈ 17,000 మందికి కూడా ఈ రకంగా మరి జాకెట్ గుడ్డతో పాటు మీ పుట్టింటి వారు ఇచ్చిన చందంగా మీకు ఇళ్ల సైట్లు అందజేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి రాబోయేటువంటి కాలంలో మరి ఏ ఆడపడుచు కూడా పుట్టింటి వారికి అన్యాయం చేయదు. అలాగే మీరు కూడా మరి 6 లక్షల విలువ కలిగినటువంటి స్థలాన్ని మీకు ఇచ్చి, మీకు ఇల్లు కట్టించి, మీకు ఇంటి పైన మీ ఇంటి పక్కన ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు మరి మీరు కూడా రేపు రాబోయేటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే విధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కోరుతూ, మరి ఇంకా 130 స్థలాలు ఉన్నాయి, అవి కూడా వివిధ చోట్ల ఇవ్వాలి. అంచేత
10 రూపీస్ ప్రత్యేకంగా ఈ ఊళ్ళోనే ఇచ్చేవాడిని అందరికీ.
అదే అలాగే ఇప్పుడు మామూలుగా రావులపాలెం మండలం తీసుకుంటే ఓబలంక, రావులపాలెం, కొమరాజులంక, రావులపాడు ఈ గ్రామాలన్నింటిలో ఒక సెంటు భూమి దొరకలేదు. ఎక్కడో పట్టుకు గంటిపల్లి దగ్గర వాళ్ళ స్థలాలు ఇచ్చాం. కానీ కండ్రే గ్రామంలో మరి ఇక్కడ అందరూ గట్టోళ్ళు ఉన్నారు, మరి గట్టోళ్ళు ఉన్నారు. అలాగే మీ ఊర్లోనే మీకు స్థలాలు ఇచ్చే కార్యక్రమం మరి మీకు జరిగింది. ఇక్కడ అలాగే పలివెల్లో ఇచ్చాం, మీకు ఇచ్చాం. చాలా చోట్ల ఆ రకమైన పరిస్థితులు రాలేదు. మరి కొన్ని చోట్ల అయితే మన కాకినాడ నియోజకవర్గం అయితే కాకినాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు పిఠాపురం నియోజకవర్గంలో ఇచ్చారు. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి వాళ్ళు పట్టుకెళ్ళి రాజనగరంలో ఇచ్చారు. అట్లా నియోజకవర్గాలు దాటిపోయి ఇచ్చిన పరిస్థితులు మిగిలిన చోట ఉంటే మనం మాత్రం మరి ఏ ఊర్లో అయితే మీకు ముఖ్యంగా కండ్ర గ్రామంలో మీరు ఎక్కడైతే మీరు ఏ గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలోనే మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చే అవకాశం వచ్చింది. మరి నిన్ను ఉపయోగించి మీ అందరూ ఇల్లు కట్టుకుని దాని ద్వారా ఇల్లు కూడా మళ్ళీ అమ్మేసుకోకండి సైట్లు అయ్యి. మరి ఆ రోజు ఆయన అలా మాట చెప్పించాడు, ఇవాళ మాకు ఈ ఆస్తి నిలబడింది అనే విధంగా మరి మీకు గుర్తుండిపోవాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇక్కడ ఇంకా మొత్తం నియోజకవర్గం అంతా కలిపి ఎక్కడ ఇచ్చేద్దాం. మరి మీ ఎవరైనా ఈ కాళీశ్వరరావు గారు కాదు, ఈయన ఉన్నాడు కదా, మీ లక్ష్మణరావు గారు, మా ఈ వాసుదేవ్ గారు లక్ష్మణరావు గారు కొద్దిగా కట్టలకైనా పూజలు తిరిగితే మొత్తం అందరికి ఒక మొత్తం నియోజకవర్గం అంతా ఇక్కడ ఇచ్చేద్దాం. అంచేత ఏదేమైనా మీ గ్రామంలోనే మీకు ఇళ్ల పట్టాలు రావడం అనేటువంటి సంతోషం మీ అందరికీ కలిసి రావాలని కోరుతూ, రాబోయేటువంటి కాలంలో మీ అందరూ కూడా మరి జగన్మోహన్ గారికి అండగా దండగా ఉండాలని ఆశిస్తూ, ఈ కార్యక్రమాన్ని కష్టపడి చేసినటువంటి నాయకులు కానీ అలాగే మరి ఉన్నటువంటి అధికారులు కానీ అందరినీ కూడా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం సహకరించిన పెద్దలందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.